కామారెడ్డి నుండి రామారెడ్డి, మాచారెడ్డి, పాల్వంచ మండలాల వరకు అంగరంగ వైభవంగా మంగళవారం శాంతి పాదయాత్ర నిర్వహించబడింది. ఈ ఆధ్యాత్మిక పాదయాత్రలో bishop doctor Das Ellam, pastor Amritraj, pastor Sampath, పాదయాత్రలో పాల్గొన్న దైవ సేవకులు మండలాల కొరకు, గ్రామాల కొరకు, జిల్లాల కొరకు, రాష్ట్రాల కొరకు, దేశ శాంతి, ప్రజల అభ్యున్నతి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం దోమకొండ అంబేద్కర్ చౌరస్తాలో ఢిల్లీలో ఉగ్రవాదులు దాడులు జరిపినందుకు కొవ్వొత్తితో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ జడ్పీటీసీ తిరుమలగౌడ్ మాట్లాడుతూ ప్రజల మధ్య ప్రేమ, ఐక్యత, సౌభ్రాతృత్వం, ప్రజలందరూ కలిసికట్టుగా, కులాలకు అతీతంగా కలిసికట్టుగా సహోదర ప్రేమ కలిగి ఉండాలని, ఈ శాంతి ర్యాలీ ద్వారా ఆ ప్రభు కృప అందరికీ దీవెన ఆశీర్వాదం ఉండాలని కోరారు. బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం మాట్లాడుతూ మన దేశం శాంతియుతంగా దేవుని ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని పాదయాత్ర ప్రధాన ఉద్దేశమని, ప్రేమ, సహనం, మానవత విలువలు ప్రతి చోట వ్యాప్తి చెందాలని, శాంతి పాదయాత్రలో ప్రజలలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిలించి సమాజంలో శాంతి, ఐక్యత స్ఫూర్తిని బలపరిచిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విక్టోరియా సుగుణ, పలువురు దైవజనులు, సంఘ విశ్వాసులు, పరిచారకులు, యువత, నాయకులు పాల్గొన్నారు.
అలాగే ప్రభువా, తండ్రి, నా తండ్రి రెడ్డిపేట, పాల్వంచ మీదుగా దేవా, ఈ రోజు నీ దాసులు తండ్రి మరి
క్రీస్తుకై హతసాక్షిగా మారిన పౌలు వలె సాగెదా.
बोलो यीशु महाराज के जय। बोलो यीशु महाराज के जय।
రాజుల రాజుకే ప్రభుల ప్రభుకే బోలో యేసు మహారాజ్ కి
జై. జై. జై.
సోదరులందరికీ, గౌరవనీయులు జిల్లా పాదయాత్ర సందర్భంగా పెద్దలు దాసెల్లం గారి ఆధ్వర్యంలో మరియు సోదరులు రామ్ గారు కలిసి దోమకొండ మండలంలో అంబేద్కర్ చౌరస్తాలో ప్రారంభోత్సవం చేసి, ఇదే శాంతి యాత్ర, అందరికీ మేలు జరగాలి, కుల మతాలకు అతీతంగా అందరికీ సంతోషంగా మేలు జరగాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
జై! బోలో క్రీస్తు మహారాజ్‌కి! జై! రాజుల రాజుకి! జై! ప్రభుల ప్రభుకి! జై! బోలో రే బోలో! బోలో రే మహారాజ్‌కి! జై! శాంతినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయముపై జయమిచ్చెను. ఏకముగా కూడి హోసన్నా పాడి జయజయలెత్తెదను. శాంతినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయముపై జయమిచ్చెను.